యెహెజ్కేలు ఏడో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు ధ్యానించుకుందాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. మరియు అంటే ఆరో అధ్యాయం తర్వాత దేవుడు అనేకమైన తీర్పులు ఇప్పటి వరకు ఇశ్రాయేలు మీద తాను వెల్లడిపరుస్తూ వచ్చాడు ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా. ఇక్కడ మరొక హెచ్చరిక ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఇస్తున్నాడు. ఎందుకంటే వారు ధర్మశాస్త్రాన్ని పాటించక, దేవునికి అనుకూలంగా ఉండక, తమ ఇష్టానుసారంగా అపవిత్రులుగా జీవిస్తూ వచ్చారు దేవుని ప్రజలు. వారిని ప్రేమించి ఎంతో తన బాహుబలంతో ఐగుప్తు నుండి, ఐగుప్తు బానిసత్వం నుండి, ఫరో అధికారం నుండి విడిపించాడు. గొర్రెపిల్ల బలి అవటం ద్వారా ఆ గొర్రెపిల్ల యేసు ప్రభుకి ముంగుర్తుగా ఉంది. ఒక్కొక్క ఇల్లు కూడా ఆ రీతిగా విడుదల పొందుతూ వచ్చింది. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఫరో అధికారం నుండి, బానిసత్వం నుండి, ఐగుప్తు అనే లోకం నుండి వారిని వేరు చేసి తన యొద్దకు తెచ్చుకున్నాడు. అయితే అరణ్యంలో వారిని నలభై సంవత్సరాలు పరీక్షించినప్పుడు తప్పిపోతూ వచ్చారు. అయితే వారికి పుట్టిన అరణ్యంలో పుట్టిన యవనస్తులను మాత్రం యెహోషువ కాలేబుల ద్వారా ఆ కనాను దేశానికి, దేవుడు వాగ్దానం చేసిన దేశానికి నడిపించాడు. దాన్ని స్వతంత్రించుకున్న తర్వాత తరతరాలు కూడా వారు పితరులను అనుసరించారు కానీ ఆ దేవుణ్ణి అనుసరించలేదు. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వాళ్ళు పాటించలేదు. ఆ కారణం చేత దేవుడు తన ఉగ్రతను ప్రతి తరం మీద, అవిధేయులైన వారందరి మీద కూడా తాను ప్రకటిస్తూ వచ్చి వారు మారు మనసు పొందినట్లయితే ఆ శిక్షలు వారి మీదకి రప్పిస్తూ వచ్చాడు. మనం కూడా అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. కృపని లోకు కట్టకూడదు. కృపను బట్టి మనం ఏం చేసినా పర్వాలేదని పరిస్థితుల్లో మనం ఉండకూడదు. బహు జాగ్రత్తగా ఉండాలి. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. వాక్యాన్ని నేర్చుకోవాలి. ఆ దేవుని మందిరంలో చెప్పబడే వాక్యాన్ని క్రమంగా వినాలి. విని ఆ విధంగా దాన్ని అనుసరించేవారుగా ఉన్నప్పుడు మనం పరమందు ఇహమందు కూడా దేవునికి ఇష్టలైన పిల్లల వలె మనం సిద్ధపడటానికి వీలవుతుంది. అయితే ఏమని చెప్పాడు ఇక్కడ రెండవ వచనంలో? నరపుత్రుడా, ప్రకటింపుము, ఇశ్రాయేలు దేశమునకు అంతము వచ్చి ఉన్నది, నలుదిక్కుల దేశమునకు అంతము వచ్చే ఉన్నదని ప్రభువు యెహోవా సెలవిచ్చున్నాడు. ఇప్పుడు నీకు అంతము వచ్చే ఉన్నది. ఈ వచనంలో అంతము వచ్చే ఉన్నదని ఎన్నిసార్లు ఉంది? మూడు సార్లు ఉంది కదండి. అయితే మన భాషలో ఏమనుకుంటారు? ఏమంటారు? నీకు సావు నీకు సావు దగ్గర పడింది.
అంతేనమ్మా? ఏమంటారమ్మా? చావు దగ్గర పడింది, నీ సావు దగ్గర పడింది అంటారు. ఎందు ఎందుకంటే అలాగా మూర్ఖంగా ప్రవర్తించినప్పుడు, అవిధేయులుగా ఉన్నప్పుడు మానవ మాత్రమైన మనకే అంత కోపం ఉంటే, మన పిల్లల్లో మనకి బాగా పరిచయమైన వారినో ఆ మాటలు అంటుంటే దేవుడు ఇంత క్రయధనం చెల్లించి వారిని ఎన్నో ఉద్దేశాలు వారి కలిగి విడిపించిన తర్వాత వారు ఈ రీతిగా ప్రవర్తిస్తున్నారు అంటే దేవునికి ఎంత కోపం వస్తుందండి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు అంటే అంతము వచ్చే ఉన్నది. ఎందుకు వచ్చింది అంతము? చూడండి, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ఇరవై వచనం చదవండి. ద్వితీయోపదేశకాండం ముప్పై ఇరవై రెండు త్వరగా చదవండి ఎవరైనా సరే.
నా కోపాగ్ని రగులుకొనును,
నా కోపాగ్ని రగులు కొనును,
పాతాళ పాతాళాగాధము వరకు అది దహించును.
దహించును.
అది భూమిని దాని పంటను కాల్చును, పర్వతముల పునాదులను రగులబెట్టును. వారికి ఆపదలను విస్తరింపజేసెదను, వారి మీద నా బాణములన్నిటినీ వేసెదను. వారు కరువు చేత క్షీణించుదురు, మంట చేతను క్రూరమైన హత్య చేతను హరించిపోవుదురు. బురదలో ప్రాకు పాముల విషమును మృగముల కోరలను వారి మీదకి రప్పించెదను.
చూసారండి ఎంత భయంకరమైన తీర్పులో. ఒకదానికే తట్టుకోలేరు కదా, ఎన్ని వస్తున్నాయి? దేశం అంతటి మీదకి వస్తుందంట. దేశం అంతటి మీదకి ఎందుకు వస్తుంది? దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా అట్లాగే చేస్తున్నారు. అందుకనే జా జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పుడు దేవుని ప్రజల మనం, మన మీద సర్వ హక్కులు దేవునికి ఉన్నాయి, ఈవెన్ లోకంలో ఉన్న వారి మీద కూడా ఉన్నాయి. అందుకని ప్రకృతి వైపరీత్యాలు, రోగాలు, సావులు, మరణాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి కదా? దేవుణ్ణి దేవుణ్ణి అందరూ కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. దేవుణ్ణి ఎరగటానికి ఎవరు కూడా ఇష్టపడట్లేదు. మరి దేవుడు లేడంటున్నారా? లేదు, దేవుడు ఉన్నాడు అంటున్నారు. కానీ దేవుడిని దేవుడిగా ఎరగలేకపోతున్నారు. చెప్పేవారిని ఏం చేస్తున్నారు? తిడుతున్నారు, కొడుతున్నారు, ఏదేదో ఊహించుకుంటున్నారు. అట్లా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇక విలాప వాక్యములు నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం. అంతకుముందు కూడా చూసాం. వాళ్ళకి యిర్మీయా ద్వారా కూడా ఆ తీర్పులు, తన తీర్పుల్ని వెల్లడి చేశాడు. విలాప వాక్యములు నాలుగు పద్దెనిమిది.
రాజవీధులలో మేము నడవకుండునట్లు విరోధులు మా జాడలను బట్టి వెంటాడుదురు.
రాజవీధులలో
మా అంత్యదశ సమీపమాయెను.
ఏమైందండి?
అంత్యదశ.
అంత్యదశ. ఇప్పుడు ఆరంభం బాగోవాలా, అంతం బాగోవాలా? ఇప్పుడు మనం విశ్వాసులం అయ్యాం, అంటే దేవుని పిల్లలం అయ్యాం, మన ఆరంభం. యేసు తర్వాత అంతం వస్తుంది. అంటే మనం ఈ లోకాన్ని వదిలేయటం కానీ, యేసు ప్రభు రావటం కానీ, అదే ఏది బెటరు? అంతం బెటరా, ఆరంభం బెటరా? రెండూ బెటర్గా ఉండాలి. ఇది బాగుంటే అది బాగుంటుంది. అంతవరకు కూడా అంతే. మధ్యలో ఏం కావాలంటే అంతకంతకు అంతకంతకు బలపడుతూ దేవుని మార్గాల్లో నడుచుకోవాలి కదా. పుట్టినప్పుడు పిల్ల ఎలా ఉంటాడు? శిశువుగా ఉంటాడు, ఏం అర్థం కాదు. తల్లి ఏం చేస్తుంది? చాలా జాగ్రత్తగా పెంచుతుంది, పాలిచ్చి పెంచుతుంది, ఒళ్ళో పెట్టుకుంటుంది, మంచిగా అన్నీ చేసి పెంచుతుంది. తర్వాత తాను ఆహారం తీసుకుంటూ తన కాళ్ళ మీద తాను నిలబడుతూ ఎదుగుతూ ఉంటాడు కదా. ఇప్పుడు మనం అందరం కూడా అలాగే స్టార్ట్ అయ్యాం. మన ఆరంభం ఎలాగుంది? శిష్యులు. ఇప్పుడు శిష్యులకి తల్లిదండ్రులు, తర్వాత దేవుని పిల్లలు. దేవుని పిల్లలు పిల్లలుగానే ఉండకూడదు. మనం కూడా పుట్టినప్పుడు పిల్లగానే ఉంటే ఏమయ్యేది? ఊహించలేం కదా. కాబట్టి ఆత్మీయ జీవితంలో ఎదుగుదల అనేది చాలామందికి తక్కువగా ఉంటుంది. దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క తీర్పులు. ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా అవిధేయులయ్యారో ఎందుకు రాయబడింది? మనం అలాగ ఉండకూడదు. ఇప్పుడు చూడండి, వారి అంత్య అంత్యదశ ఎలా ఉంటుందంటే, మధ్యలో ఒకవేళ పొరపాట్లు జరిగినప్పటికీ వాటిని సరి చేసుకుని ఏం చేయాలి? అంతకంతకు బలపడుతూ రావాలి. ఇప్పుడు పెద్ద పెద్ద భక్తులే మధ్యలో పొరపాటు చేసి, ఆరంభం బాగానే ఉంది. ఇప్పుడు అబ్రహామును తీసుకుంటే ఆరంభం ఎట్లా ఉంది? బాగుంది. అంతం ఎలాగుంది? బాగుంది. మధ్యలో ఏమున్నాయి? కొన్ని పొరపాట్లు చేసి కదండి. హాగర్ని చేసుకోవటం, ఇష్మాయిల్ని కనటం, ఐగుప్తుకి వెళ్ళటం,
హాయికి
హాయికి హాయికి బేతేలుకి మధ్యలో గుడారం వేసుకోవటం, అక్కడ అలా చేసినందుకు కరువు వచ్చింది.
బేతేలు మధ్యలో
కరువు వచ్చినందుకు ఎక్కడ పోయాడు? ఐగుప్తు పోయాడు. ఐగుప్తు పోయిన తర్వాత ఎంత భక్తి! భార్యను ఏమంటున్నాడండి? పరాయి మనిషి, అబద్ధం, నేను వెళ్ళిపో, నిన్ను బట్టి నేను బతుకుతాను. అలాగే అయింది మనకు కూడా. యేసు ప్రభువుని బట్టి మనం బతికాం, లేకపోతే ఏమయ్యేది? యేసు ప్రభు చనిపోకపోతే మనకేముండేది?
మన పాపముల కొరకే చనిపోయాడు కాబట్టి తిరిగి లేచాడు. మన అపరాధములను క్షమించి మనకు నిత్య జీవరాన్ని ఇచ్చి శుభప్రదమైన నిరీక్షణ ఇచ్చి పరలోకం కొరకు నిత్యమైన స్వాస్థ్యం కొరకు యేసుప్రభు రెండో రాకడి కొరకు మనల్ని ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు. ఎక్కడా కూడా అలక్ష్యం నిర్లక్ష్యం మనకి ఉండకూడదని. ఇంకో వచనం చదువుదాం, ఇటు రండి. అంతం తర్వాత నాలుగో వచనం చదవండి. ఎన్ని మూడు చదివారా? మూడో వచనం చదవండి.
నా కోపము నీ మీదికి తెప్పించి తెప్పించు నీ ప్రవర్తన బట్టి నీకు తీర్పు తీర్చి నీవు చేసిన సమస్త నీవు చేసిన సమస్త హేయకృత్యముల ఫలము నీ మీదకి రప్పించుచున్నాను.
నా కోపము నీ మీదకి తెప్పించు. చూసారా? ఎందుకంట నీకు అంతం వచ్చేయన్నది, అంతం వచ్చేయన్నది అని ఎన్నిసార్లు చెప్పాడు? మూడు సార్లు. ఎందుకు చెప్పాడు? ఇక్కడ దానికి రీజన్ చెప్తున్నాడు. శిక్ష అనేది దేవుడు అసలు అన్యాయస్తుడు కాబట్టి, అన్యాయస్తుడు కాదు దేవుడు, న్యాయమైన వాడు కాబట్టి అది రీజన్ లేకుండా, కారణం లేకుండా ఎవరిని ఏమి చేయడు. కాబట్టి దేవుడికి మనం అవకాశం ఇవ్వకూడదు. తాను చెప్పినట్టుగా మనం నడుచుకునేది చేయాలి. ఏముందండి ఇక్కడ మూడో వచనంలో? నా మీద నీ కోపం తెప్పించి నీ ప్రవర్తన బట్టి నీకు తీర్పు తీర్చి నీవు చేసిన సమస్తమైన హేయకృత్యముల ఫలము నీ మీదకి రప్పించుచున్నాను. హేయకృత్యములంటే దేవతలను పెట్టుకోవటం, విగ్రహాలను పెట్టుకోవటం, పచ్చని చెట్ల కిందకి వెళ్ళి ధూపాలు ధూపం అర్పించటం, ఇవన్నీ అన్ని జనుల ఆచారాలను అభ్యసించటం. దేవునికి ఏమొస్తుందండి? కోపం వస్తుంది. అట్లా కాబట్టి యేసు ప్రభు మనల్ని రక్షించినాడు కనుక మనం కూడా ఏం చేయాలండి? భక్తి కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా మన మనసు శరీరానుసారంగా మారిపోకుండా, ఆసక్తిని కోల్పోకుండా, ఎడతెగకుండా దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని వింటూ ప్రవర్తన సరిదిద్దుకుంటూ అంతకంతకు ఆత్మీయంగా మార్పు చెందుతూ ఎదుగుతూ బలపడుతూ స్థిరపడుతూ ఏం బాగోవాలి? అంతం కూడా బాగోవాలి. మధ్యలో ఈరోజు నిన్న ఏదో పొరపాటు జరిగింది, వెంటనే ఒప్పుకుని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. దాన్ని బట్టి ఇంకా లోపలికి వెళ్ళిపోతే మనం కూడా ఇది అవిధేయత కిందకు వస్తుంది. అవిధేయత, మూర్ఖత్వం కూడా విగ్రహారాధనతో సమానం. ఎక్కడుంది? మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనం. మొదటి సమూయేలు త్వరగా చదవండి, తీసిన వాళ్ళు చదవండి ఎవరైనా.
తిరుగుబాటు చేయుట
తిరుగుబాటు చేయుట సోది, అదే తిరుగుబాటు చేయట సోది సోది చెప్పడంతో సమానం అంటే.
సోదె చెప్పుటయను పాపముతో సమానము.
ఇంకా
మూర్ఖతను అగపరచుట
మో మూర్ఖతను అగపరచుట.
మాయా విగ్రహ గృహదేవతలను పూజించుటతో సమానము.
చూసారండి, మాయా విగ్రహ గృహదేవతలను పూజించినట్టు. సో ఎంత భయంకరం. అయితే ఇప్పుడు మన కొత్త నిబంధనలో విగ్రహాలు లేవు, కానీ మన విగ్రహం ఏంటండి? మూర్ఖత. మన విగ్రహం ఏంటండి? అవిధేయత. మొదట ఏముంది? అవిధేయత. రెండోది ఏముంది? మూర్ఖత. మూర్ఖత అంటే అర్థం ఏంటి? విననే విను, ఏమన్నా చెప్పుకో, అట్లా ఉండకూడదు. అర్థమవుతుంది అయ్యగారు? అది కాబట్టి మనం విగ్రహారాధన చేస్తున్నామా లేదా ఝాన్సీ? విగ్రహారాధన అంటే ఏంటి? అవిధేయత. విగ్రహారాధన అంటే ఏంటి? ఇంకోటి మూర్ఖత. అట్లా చదువుకోండి. ఓకే. తనకు సౌలు రాజు అలా చూపించాడు కాబట్టి తన విషయంలో సమూయేలు ఆ విధంగా చెప్తున్నాడు అన్నమాట. ఓకే అండి. కాబట్టి మీరు నా కోపం రేపారు కాబట్టి మీ ప్రవర్తన బట్టి నేను మీకు తీర్పు తీర్చి ఈ సమస్తమైన తీర్పుల్ని మీ మీద రప్పిస్తున్నాను. మీరు చేసిన హేయ కృత్యాలను బట్టి. హేయం అంటే అసహ్యమైనది. నాలుగో వచనం చూడండి. నీ ఎడల
కటాక్షముంచుటయు
కటాక్షం ఉంచుట ఉంచకయు
కనికరము చూపకయు నుందును.
ముందును
నేను యెహోవానై ఉన్నానని నీవెరుగునట్లు నీ ప్రవర్తన ఫలము నీవు అనుభవింపజేసెదను. నీ హేయ కృత్యములు నీ మధ్యనే ఉండనిత్తును.
చూసారండి. కాబట్టి నీ ఎడల కటాక్షము. దేవుడు, మన దేవుడు ఎటువంటి వాడండి? కటాక్షం గల దేవుడు, కరుణా కటాక్షములు గల దేవుడు. ఎంతోమంది భక్తులు విధేయులైన వారందరూ కూడా దేవుణ్ణి ఆరాధించారు. దావీదు లాంటి వాళ్ళు ఏమని ఆరాధించారు? కరుణా కటాక్షములు గల దేవా, దీర్ఘశాంతము గల దేవా. దేవుడు తన మంచితనాన్ని మోషేకు చూపించాడు. మోషే దేవుణ్ణి అడిగాడు, దేవా నీ మహిమను నాకు కనపరచంటే నా స్వరూపాన్ని చూసి నువ్వు బతకలేవు బాబు అని బండసందులో పెట్టాడు. ఆ బండసందే యేసు ప్రభుకి గుర్తు అనమాట. పెట్టి ఏం చేశాడంటే తన వీపు భాగాన్ని చూపించి వెళుతూ తన మహిమ స్వ స్వభావాన్ని బయలుపరిచాడు. ఏముంది అది మహిమ స్వభావం ఏంటది? చూడండి ఇక్కడ ఏముంది, అక్కడ ఉంది చూడండి. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనం చదవండి. నిర్గమ ముప్పై నాలుగు ఆరు.
యెహోవా కనికరము, దయ, దయ, దీర్ఘశాంతము,
యెహోవా కనికరము దయ
విస్తారమైన.
విస్తారమైన కృపా సత్యములు గల దేవుడు.
ఎవరు ప్రకటించారు ఇది? దేవుడే ప్రకటించాడు. దేవు నేను ఎటువంటి వాడిని కానీ నేను దానికి మరి నా స్వభావం ఇలాగుంటే మరి ఇలాగే ఉంటుందా కదా? మీరు హేయకృత్యాలు చేస్తే, అవిధేయతకు చూపిస్తే, మూర్ఖత కనపరిస్తే ఇది మారిపోతుంది కదండి. ఏం ఏముంటుందంటే కటాక్షం ఉంచకయ్యో అని వస్తుంది, కనికరము ఉంచక చూపకయ్యో ఉంటుంది. కాబట్టి అందుకనే ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం దేవుని దేవునికి విధేయత చూపించటం ద్వారా ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండకుండా దినాలు గడిచే కొద్దీ ఏం కావాలి మనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం, హెబ్రీ ఐదు పదమూడు.
మరియు పాలు త్రాగువాడు
మరియు మరియు పాలు త్రాగువాడు
మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయంలో అను అనుభవము లేని వారై ఉన్నాడు.
ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయంలో ఉన్నాడు. కాలమును చూసినట్లయితే కాలమును బట్టి మీరు బోధకులై ఉండాలి.
పన్నెండు.
పన్నెండవ వచనం.
కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేశోక్తులలో
దేవుడు.
దేవో
దేవోక్తులలో మొదటి మూలపాఠమును ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
చూసారండి, కాలాన్ని చూస్తే ఎన్ని రోజులైంది నువ్వు యేసు ప్రభుని అంగీకరించి? పదేళ్ళు అయిందండి. ఎలాగున్నావు? ఇంకా పసిపిల్లలాగా. ఏం కావాలి ఇప్పుడు? ఇతరులకి బుద్ధి చెప్పేటట్టుగా ఉండాలి. వాక్యం చెప్పడం అంటే అర్థం ఏంటి? వాక్యాన్ని బోధించడం అంటే అర్థం ఏంటి? ఇతరులకి నీతి వాక్యాన్ని బోధించాలి, నైతిక విలువల్ని బోధించాలి, దేవునికి ఎలా లోబడాలి, ఇతరులను ఎలా ప్రేమించాలి, ఇవన్నీ కూడా చెప్పాలి. చెప్పాలంటే మనం ఏం చేయాలి? చేసే స్థితిలో ఉండాలి. ఇంకా మనమే అలాగుంటే బోధకులంటే బోధకులు అయిపోవాల్సిన పని లేదు. వాక్య ప్రకారం ఇతరులకి ఏం చెప్పాలండి? ఎరిగిన వారికి చెప్పాలి. ఎరిగిన వారు కూడా పొరపాటు చేస్తుంటే చెప్పే స్థితిలో ఉండాలి. కానీ కాలాన్ని చూస్తే మనం బోధకులుగా ఉండాలి. ఇంకా ఎలా ఉన్నామండి? పసిపిల్లలు. ఇంకా మూల మూలపాఠాల్లోనే ఉన్నాం కదా. ఇప్పుడు నువ్వేంటి, బీటెక్, ఇంటరా? ఇంటర్ సెకండ్ ఇయర్ కదా. అదే ఫస్ట్ క్లాసులోనే ఉండుంటే ఆత్మీయ జీవితంలో ఎక్కడున్నావు చూడాలి. ఎందుకు అలాగున్నావు అంటే వాక్యం నేర్చుకోవట్లేదు. ఆదివారం వస్తాం, ఒక మీటింగ్లో ఒక వాక్యం వింటాం, అంతే. మధ్యలో మేము మీరందరూ వినాలని బోధ చేస్తున్నామా, లేకపోతే యూట్యూబ్లో మెసేజ్ పంపిస్తున్నామా, ఊరికే పంపిస్తున్నామా?
అర్థమైందండి? మేము లైకుల కొరకు పంపట్లేదు. ఎవరైతే రాలేకపోయారో, ఎవరైతే వినలేకపోయారో వారు కూడా విని ఏం కావాలి? బోధకులు కావాలి. బోధకులు అవటం అంటే అర్థం ఏంటి? ప్రవర్తించి బోధించేవాడే బోధకుడు. తాను బోధించి ప్రవర్తించిన వాడు వేషధారి కదండి. వాని ఆ కాముగా ఉండటం మంచిదన్నమాట. ఆ వ్యక్తులందరూ కూడా ఏం కావాలి? పసితనం నుంచి అది విడుదల పొంది ఎదుగుతూ రావాలన్నమాట. కాబట్టి ప్రవర్తన ఫలాన్ని ఎవరికి ఇస్తారు? యేసు ప్రభు రెండోసారి రాబోతున్నాడు. వస్తే ఏమిస్తాడు? యేసు ప్రభు అంటే ఇంక అంతం, ఫైనల్ అన్నమాట, అంతం. అది అవిశ్వాసులైన వారికి శిక్ష, భౌతికంగా శిక్ష, మహాశ్రమలు, తర్వాత ఆత్మలో కూడా శిక్ష. అయితే మనకేంటి? విడుదల. ఒకవేళ బతికుంటే ఈ శరీరం మార్పు చెందుతుంది, ప్రభు దగ్గరికి వెళ్ళిపోతుంది, మేఘాలతో మేఘాల మీద కొనిపోబడుతుంది, ప్రభుతో సదాకాలము ఉంటుంది. అక్కడ మనకి బహుమానాలు ఇస్తారు. రక్షణ అనేది ఉచితము, విశ్వాసము ద్వారా కృపచేత రక్షణ వచ్చింది, అది ఉంటుంది. విశ్వాసాన్ని కోల్పోతేనే పోతుంది. ఎప్పుడు కూడా విశ్వాస నిరీక్షణని కోల్పోకూడదు, కోల్పోకుండా ఉండాలి. తర్వాత విధేయత చూపించి దేవుని సేవ చేసినందుకు మన జీవితంలో మనం పరిపక్వత తెచ్చి దేవునికి అనుకూలమైన జీవితం జీవించినందుకు దేవుడు మనకి మధ్యాకాశంలో న్యాయపీఠము ఎదుట జీతం ఇస్తాడు. అంటే బహుమానం అనేది ఇస్తాడు. ఇప్పుడు నేనేమి చేయలేదనుకోండి, నాకేమి రాదన్నమాట. మీరేమి చేయలేదనుకోండి, మీకేమి రాదు. అంటే అక్కడ కూడా రక్షణతో పాటు ఏం కలిగి ఉండాలి మనం? బహుమానాలు కూడా పొందేటట్టుగా. అది ప్రవర్తన మీద ఆధారపడుతుంది, విధేయత మీద ఆధారపడుతుంది. సో they దైవ చిత్తానుసారంగా దేవుని సేవ చేయటం మీద ఆధారపడుతుంది. నా ఇష్టానుసారంగా నేనేం చేయలేను. ఓకే, చేసేదంతా ఎవరిని బట్టి చేయాలి? దైవ దేవుడు, దైవ చిత్తం. ఆ దైవ చిత్తాన్ని వాక్యంలోనే దేవుడు తెలియజేశాడు, దాన్ని తెలుసుకోవాలన్నమాట. ఓకేనా? కాబట్టి కాబట్టి ఆ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి. కనుక ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు ప్రభులో మనందరికీ రక్షణ ఇచ్చాడు. రక్షణ ఇచ్చిన తర్వాత ఇశ్రాయేలు వలె మనకు కూడా విమోచన ఇచ్చాడు. పరమకణాన్ని వాగ్దానం చేశాడు. ఈ భూమి మీద మనల్ని సజీవ లెక్కలో ఉంచాడు. ఏదో ఈ లోక ఈ శరీర జీవితాన్ని మనం ఏదో ఎంజాయ్ చేయాలని కాదు. దేని కొరకండి? మనకి బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలన్నీ కూడా ఆత్మీయంగా అన్ని విషయాల్లో కూడా నెరవేర్చుకోవాలి. అందుకనే విధేయులైన పిల్లల వలె ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మనం దేవుని కోపాన్ని రేపు శిక్షలోకి రాకు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం.